విశాఖ జిల్లా పెద్దజాలరిపేట సమీపంలో మరోసారి రింగ్ వలల వివాదం రాజుకుంది. వాసవానిపాలెంకు చెందిన మత్స్యకారులు రింగ్ వలలతో వేటికి వెళ్లేందుకు సిద్ధమైనట్లు సమాచారం రావడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇటు వాసవానిపాలెం, అటు పెద్దజాలరిపేట మత్స్యకార నాయకులతో సమావేశమయ్యారు. అయితే రింగ్ వలలతో వాసవానిపాలెం నుంచి మత్స్యకారులు వేటకి వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుందని పోలీసులు చెప్పారు. దీంతో పోలీసులు ముందుగా జాగ్రత్త పడ్డారు. ఇరు గ్రామాల వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసు బందోబస్తు మధ్య మత్స్యకార గ్రామాలు ఉన్నాయి.
ఇలా తిప్పుతున్నాను.
అయితే ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ ఫోన్ ద్వారా అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
విశాఖ పెద్ద వాల్టర్ సమీప ప్రాంతంలో రింగు వలల గొడవలు మళ్లీ వివాదం రాజేసుకుంది అనుకోవచ్చు. మళ్ళీ రింగు వలలో ఈ యొక్క వివాదం అనేది గతంలో కూడా స్ట్రైట్ వైట్ గా పెద్ద ఇష్యూగా మారిన ఈ రింగు వలల వివాదం మత్స్యకారుల మధ్య మత్స్యకారుల్లో రెండు వర్గాలుగా మారి కూడా కేవలం ఈ యొక్క చాలా గతంలో కూడా ఈ యొక్క రింగు వలల గొడవల వల్ల ఏదైతే బీచ్ లోని లోపలికి అర్ధరాత్రి పూట్ల బోట్లు తీసుకువెళ్ళి కూడా స్వయంగా వాళ్ళ బోట్లు వాళ్ళే తగలబెట్టే పరిస్థితి అయితే గతంలో చూసాం. అట్లాంటి రింగు వలల గొడవలు అనేది కూడా గవర్నమెంట్ అయితే కలెక్టర్ అలాగే ఉన్నత అధికారులు కూడా రింగు వలల గొడవలను అయితే ఆ యొక్క సమయంలో అయితే ఇరు వర్గాలతో మాట్లాడి కూడా గొడవను అయితే ఆపే పరిస్థితి అయితే కనబడదు. అయితే అదే రింగు వలల గొడవలు మాత్రం మళ్ళీ తెరపైకి వచ్చింది అనుకోవచ్చు. విశాఖపట్నంలో నిన్న రాత్రి వాసవానిపాలెం, పెద్ద జాలారిపేట జాలారుల మధ్యనైతే భారీ ఎత్తున గొడవ జరగబోతుందంటూ కూడా విశాఖపట్నం పోలీసులకు వచ్చిన ముందస్తు సమాచారం మేరకు అయితే మొత్తానికి ఒక మొత్తం పెద్ద జాలారిపేట, వాసవానిపాలెం గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలు కేవలం ఈ యొక్క పోలీసులు కనుసైగల్లోకి వెళ్ళిపోయింది అనుకోవచ్చు. భారీ బందోబస్తు ఏర్పాటు చేసి అట్లాగే ఎటువంటి పరంగా కూడా ఎటువంటి గొడవలు అవ్వకుండా కూడా గతంలో జరిగిన తప్పులు కూడా ఎటువంటి జరగకుండా కూడా పోలీసులు అయితే ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నా మొత్తానికి ఒక పోలీసులు భారీ బందోబస్తు అయితే ఆ యొక్క మొత్తం చిన్న పెద్ద వాల్టర్ అలాగే వాసవానిపాలెంలో మొత్తం ఈ యొక్క ఆ గ్రామాల్లో పోలీసులు కనుసైగల్లో ఉన్నట్టు తెలిసింది. అయితే ఏదైతే అధికారులు గతంలో ఏదైతే అధికారులు చెప్పే నేపథ్యం వాసవానిపాలెం జాలార్లు అట్లాగే పెద్ద వాల్టర్ జాలార్లు కూడా ఎవరు లోపలికి వెళ్ళి వేటకు వెళ్లకుండా ఏదైతే ఆదేశాలు జారీ చేశారో ఆదేశాల మించి కూడా దాటి కూడా వాసవానిపాలెం జాలార్లు అయితే లోపలికి వెళ్ళి వేటకు వెళ్దామని ఏదైతే మత్స్యకారులు అయితే వెళ్దాం అనుకున్నారో ఆ మత్స్యకారులకి ఎటువంటి పరంగా కూడా ఆదేశాలు లేకుండా లోపలికి వెళ్ళడం ఏంటంటే కూడా ఇటుగా పెద్దవాల్టర్ ఏదైతే మత్స్యకారులు ఉన్నారో వీళ్ళైతే గొడవ దిగే అవకాశం ఉంటది అంటూ కూడా ముందస్తు జాగ్రత్తల మేరకు కూడా విశాఖపట్నం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేసే పరిస్థితి అయితే కనబడుతుంది.
Right, thanks for the updates Pradeep.